నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లకు ప్రాకారోత్సవం. పేలుతున్న బాణసంచ ధరలు, srikalahasti లో మందకొడిగా బాణసంచ విక్రయాలు. దీపావళి సందర్భంగా రేపు srikalahasti ఆలయంలో సామూహిక కేదారి గౌరీ వ్రతం, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. tirupati, chittoor లో సూపర్ జీఎస్టీ సూపర్ తగ్గింపు కార్యక్రమాలు, పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి కొల్లు రవీంద్ర, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. దక్షిణ కైలాసంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వర ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం చే భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా నిర్వహించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకరన్ దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, protocol A E O Mohan తదితరులు పాల్గొన్నారు.
srikalahasti లో బాణసంచ విక్రయాలు మందకొడిగా సాగుతున్నాయి. అధిక ధరల కారణంగా కొనుగోలుదారులు టపాకాయలు కొనడానికి వెనుకంజ వేస్తున్నారు. బాణసంచపై జీఎస్టీ భారం మోతమోగుతుందని, మరోవైపు ఆన్లైన్ వ్యాపారులు తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నాయని బాణసంచ విక్రయదారులు వాపోతున్నారు. దీపావళి పర్వదినం అంటేనే రెండు మూడు రోజుల పాటు టపాసుల మోత మోగుతుంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు టపాసులు కాల్చి ఆనందోత్సాహంతో సరదాగా గడుపుతారు. అయితే ఈ ఏడాది బాణసంచ విక్రయాల వద్ద సందడి కానరావడం లేదు. బాణసంచ విక్రయాల దుకాణాల వద్ద సాధారణంగా అధిక రద్దీ ఏర్పడి పెద్ద మొత్తంలో టపాసులు కొనుగోలు చేస్తూ కనిపిస్తారు. అయితే ఈ ఏడాది బాణసంచ విక్రయాల దుకాణాల వద్ద కొనుగోలుదారులు నామమాత్రంగా కనిపిస్తున్నారు. టపాసుల ధరలు అధికంగా ఉండడం, సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు టపాసులు కొనుగోలు చేయాలంటే వెనుకంజ వేసే పరిస్థితి నెలకొంది. రెండు వేల రూపాయలు పెట్టినా కూడా ఓ మోస్తరు టపాసులు కూడా రాకపోవడంతో అధిక మొత్తంలో కొనుగోలు చేసే పరిస్థితి లేక పలువురు టపాసులు కొనుగోలుకు ముందుకు రావడం లేదు. టపాసులు విక్రయ దుకాణదారులు మాట్లాడుతూ ప్రస్తుతం జీఎస్టీ ట్యాక్సు పద్దెనిమిది శాతం చేరడంతో బాణసంచ ధరలు అధికంగా ఉన్నాయని, వీటి కారణంగా కొనుగోలు తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు టపాసులు ఆన్లైన్ వ్యాపారులు కూడా పెరగడం తమ వ్యాపారాలను దారుణంగా దెబ్బతీస్తున్నాయంటూ వాపోయారు. srikalahasti లో మట్టి ప్రమిదలు విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. దీపావళి పండుగ సందర్భంగా అధిక మంది మట్టి ప్రమిదలను వినియోగిస్తున్నారు. దీపావళి పండగంటేనే దీపాలతో కలకలలాడే గృహాలు, సముదాయాలు. ప్రస్తుతం దీపావళి అంటే బాణసంచ కాల్చి క్యాండిల్స్ వెలిగించి పండగ సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే పురాణ సాంప్రదాయాల ప్రకారం దీపావళి పర్వదిన దీపాలు వెలిగించి దీపకాంతులతో గౌరీ పూజ నిర్వహించి సకల శుభం జరిగే విధంగా సాంప్రదాయాలు పాటిస్తారు. నాటి మట్టి ప్రమిదల స్థాయి నుంచి నేటి క్యాండిల్స్, వివిధ రకాల డిజిటల్ లైటింగ్ వరకు వ్యాప్తి చెందాయి. ప్రస్తుతం మళ్లీ మట్టి ప్రమిదలకు గిరాకీ కనిపిస్తుంది. పలువురు సాంప్రదాయాలు కనుగుణంగా మట్టి ప్రమిదలను కొనుగోలు చేస్తున్నారు. రోడ్లపై కుప్పలుగా పోసి విక్రయాలు సాగిస్తున్నారు. పెద్ద ప్రమిదలు యాభై రూపాయల నుంచి చిన్న ప్రమిదలు పది రూపాయల వరకు విక్రయాలు చేస్తున్నారు. పలువురు మాట్లాడుతూ మన సాంప్రదాయం ప్రకారం మట్టి ప్రమిదలను వెలిగించి సాంప్రదాయ పద్ధతిలో దీపావళి పండుగ జరుపుకోవాలని కోరుతున్నారు.
దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సామూహిక కేదారి గౌరీ వ్రతం నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. కేదారి గౌరీ వ్రతం నోములు నోచుకునే భక్తులు ఇరవై ఒకటో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి వ్రతనోము పూజలు జరుపుకోవడానికి ఆలయానికి విచ్చేయాలని ఆలయ ఈవో బాపిరెడ్డి కోరారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన దీపావళి పర్వదినాన గౌరీదేవి వ్రత పూజ నిర్వహించడానికి ఆలయంలోని ఐదు వందల రాహుకేతు పూజ మండపంలో సామూహిక కేదారి గౌరీ వ్రత పూజ నిర్వహించడానికి అధికారులు నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి కేదారి గౌరీ వ్రతాన్ని బ్యాచ్ల వారీగా నిర్వహించనున్నారు. కేదారి గౌరీ వ్రత నోములను నోచుకునే మహిళా భక్తులు మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి ఆలయానికి విచ్చేసి సంప్రదాయ పద్ధతుల్లో వ్రతనోములు నోచుకోవాలని ఆలయ ఈవో బాపిరెడ్డి కోరారు. కేదారి వ్రతనోములు నోచుకునే మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, పూజ అనంతరం దేవస్థానం తరపున వాయినం అందజేస్తామని ప్రకటించారు.
నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున అనగా ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖున మంగళవారం రోజున ఉదయాన్నే ఉదయం నుండి కూడా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవపేతంగా ఐదు వందల రాహుకాల మండపమునందు కృష్ణదేవరాయ మండపమునందు విశేషంగా నిర్వహించబడును. ఈ కేదార గౌరీ వ్రతములో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కేదార గౌరీ యొక్క ఆశీస్సులు పొందవలెను. అలాగే ముందు రోజున నరక చతుర్దశి, సోమవారం నరక చతుర్దశి, మరుసటి రోజున మంగళవారం రోజున దీపావళి, దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య రోజున విశేషంగా కేదారి గౌరి వ్రతములు అత్యంత వైభవపేతంగా కూడా కృష్ణదేవరాయ మండపం నుండి విశేషంగా నిర్వహించబడును. కావున స్త్రీలందరూ కూడా వచ్చి ఈ కేదారి గౌరీ వ్రతములో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది దీర్ఘ సౌమంగళ్యతమును పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
srikalahasti పట్టణంలోని సరస్వతి ఆడిటోరియంలో మాజీ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా tirupati ఎంపీ మధ్యల గురుమూర్తి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ముందుగా గ్రామస్థాయి, వార్డు, మండల కమిటీల నియామకాలను ఎలా చేయాలనేది ఏవీ ద్వారా వివరించిన Y S R C P state organising secretary Vajra Bhaskar Reddy ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ఉద్యమం ఉధృతం చేసేందుకు గ్రామస్థాయి, వార్డు, మండల కమిటీల నియామకాలను త్వరగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఈ మేరకు అనుబంధ సంఘాల అధ్యక్షులు చర్యలు తీసుకోవాలని కోరారు. అక్రమ కేసులు, అరెస్టుపై పోరాటం సాధించేందుకు జగనన్న సైన్యం సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కూటమి అక్రమాలను అడ్డుకుంటూ నకిలీ మద్యంపై ఉద్యమిస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సమిష్టిగా పోరాటం చేస్తూ కార్యకర్తలకు అడుగడుగునా అండగా నిలుస్తామన్నారు. కక్ష సాధింపు చర్యలకు భయపడేది లేదని, నిరంకుశ పాలనకు మంగళం పాడే వరకు విశ్రమించమని అన్నారు. ప్రజలకు సంక్షేమం అందించడమే ఎజెండాగా జగనన్న పాలన సాగిందని, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్తుందని అన్నారు. అలాగే కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ వారి పాత్ర ప్రత్యక్షంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ఓడూరు గిరిధర్ రెడ్డి, ఉమ్మడి chittoor జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నం వాసుదేవనాయుడు, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భాగంగా తగ్గింపు రేట్లపై ఈ నెల రోజుల పాటు అనేక కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. కచపి ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ముగింపు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. కచపి ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సూపర్ సేవింగ్స్ సూపర్ జీఎస్టీ ముగింపు కార్యక్రమం జీఎస్టీ అడిషనల్ కమిషనర్ నాగేంద్ర శర్మ, పర్యాటక శాఖ ఆర్టీ రమణప్రసాద్తో కలిసి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా తగ్గింపు రేట్లపై నెల రోజుల పాటు అనేక కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం, పన్నెండు శాతం నుంచి ఐదు శాతం, ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు తగ్గింపు అనేది ఉందని తెలిపారు. ప్రతిరోజు నిత్యం వాడే టూత్ పేస్ట్ నుంచి milk, biscuits, chocolates, gym items, వాహనాల కలంకారీ మీద తగ్గింపు అనేది ఉందని అన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలని తెలిపారు. దీపావళి పండుగ సందర్భంగా వాడే టపాకాయలు సంబంధిత పొల్యూషన్ తగ్గించడంలో భాగంగా గ్రీన్ టపాకాయలు ప్రతి ఒక్కరు వాడాలి. వాటి ధరలు చాలా వరకు తగ్గింపు ఉండేలా చూడాలని తెలిపారు. ఇక రూఫ్ టాప్ సోలార్ సిస్టంపై కూడా చాలా వరకు ధరలు తగ్గాయని, దీనిపై కూడా అందరికీ తెలిసేలా అవగాహన కల్పించాలని తెలిపారు. జీఎస్టీ అడిషనల్ కమిషనర్లు మాట్లాడుతూ అనేక రకాలైన వస్తువుల సేవల మీద పన్ను రేట్లను తగ్గించి దాని ద్వారా పొదుపును సాధించి ఆ పొదుపు ద్వారా ఇంకొక రకంగా పెట్టుబడి పెట్టి సంతృప్తికరమైన ఆర్థిక ప్రగతిని సాధించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ప్రధాన భూమిక అన్ని శాఖల సమన్వయంతో గ్రామ మరియు సచివాలయ సిబ్బందితో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి జీఎస్టీ ఫలాలు ఏ విధంగా అందించాలి అనే విషయాలపై అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
తిరిగి ప్రజలందరికీ మేలు చేకూరాలి. ప్రపంచంలో ఇండియాను మేక్ ఇన్ ఇండియా నిలబెట్టు.
రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో అది ప్రజలందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో గత నెల రోజులుగా ఈ జిఎస్టీకి సంబంధించిన వల్ల తగ్గించినందువల్ల కలిగేటువంటి సేవింగ్స్ ఎంత పెరిగింది అన్నది వాడవాడ ప్రజలందరికీ కూడా తెలియపరచాలి. ఎగ్జిబిషన్ స్టాల్స్ ద్వారా కూడా వాళ్ళందరినీ కూడా విస్తృతంగా చైతన్యపరచాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ రాయితీలు ప్రజలకు ఎంత ఉపయోగకరంగా ఉన్నాయన్న అంశాలు కూడా ప్రజలందరూ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ రోజున ముప్పై రోజుల కార్యక్రమానికి చివరి ముగింపు కార్యక్రమంగా ఈ రోజు మొత్తం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో ప్రధానంగా వేదిక మీదకి విచ్చేసినటువంటి అతిథులు అందరూ ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క ప్రభుత్వం ఇచ్చిన సందేశాన్ని ప్రజలకి చేరవేసే విషయంలో క్విక్గా వాళ్ళు తెలియపరుస్తారు. మనం వారి యొక్క గౌరవ సందేశాన్ని తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము.
మనం ఎంత ఆనందంగా జరుపుకున్నామో అదేవిధంగా మన కూటమి ప్రభుత్వంలో మోదీ గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో మనందరికీ కూడా సంతోషకరంగా జిఎస్టీ టూ పాయింట్ జీరోలో ప్రతి ఒక్కరికి కూడా పేద మధ్య తరగతి అనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎంతగానో సేవ్ అయ్యే ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఇవన్నీ కూడా తెలియకుండానే మనం రోజు నిత్యావసర సరుకులు లేకుండా మనకి రోజు గడవదు. కాబట్టి ప్రతిరోజు కూడా మనకి మనం వాడే సరుకుల్ని బట్టి రోజుకి యాభై రూపాయలు వంద వరకు తగ్గుతూ వస్తుంది. ఒక మామూలు కుటుంబానికి సంవత్సరానికి.
పదహైదు వేల వరకు సేవ్ చేసే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఇచ్చినందుకు మనం ముఖ్యమంత్రి గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి.
పలమనేరు నియోజకవర్గంలోని దుముకురాళ్ల జలపాతాన్ని స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సందర్శించారు. బైరెడ్డిపల్లి మండలంలో కైగల్ జలాశయ ప్రాంతాన్ని టూరిజం హబ్గా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు పలమనేరు పేర్కొన్నారు. ఇక బైరెడ్డి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆయన కైగల్ దుముకురాళ్ల జలపాతాన్ని సందర్శించారు. జలాశయంలో ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిని ఆయన పరిశీలించారు. జలాశయాన్ని సందర్శించేందుకు వచ్చిన ప్రజలతో ఆయన కొంతసేపు ముచ్చటించారు. అనంతరం స్థానిక రెవెన్యూ అధికారులతో కలిసి టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ఎంతమేర ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉందనే అంశాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని టూరిజం స్పాట్గా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని, ప్రైవేటు లేదా పీపీపీ ఈ విధానంలో ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కిషోర్ గౌడ్తో పాటు పలువురు నాయకులు, తహసీల్దార్ ప్రసన్నకుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు లేవు. అందుకని రెండు మూడు రకాలుగా కూడా గవర్నమెంట్ నుంచి నాలుగైదు డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్డు వేయడమా, కింద ఒక షెడ్ కట్టి వచ్చిన వాళ్ళు తడిసిపోకుండా ఉండడమా, వచ్చిన వాళ్లకు బాత్రూమ్లు, ల్యాబొరేటరీ ఫెసిలిటీ చేయడమా, ఇవి టెంపరీగా కొంతవరకు చేసి మళ్ళీ ఏదైనా పీపీపీ మోడల్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే, ప్రైవేట్ ప్రైవేట్ అదే పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్ వస్తే వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా దీన్ని డెవలప్ చేస్తే ఈ టూరిజం పెరుగుతుంది, చుట్టూ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది అని ఆలోచిస్తున్నాం. ట్రై చేస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి ఆప్షన్లు ట్రై చేస్తున్నాం, చూడాలి ఇక్కడ. ఎందుకంటే ఇది రూరల్ ఏరియా పూర్తిగా, చుట్టుపక్కల మనకేం ఇండస్ట్రీస్ ఇంకోటి ఇంకోటి ఉంటే ఎవరికో ఒకరికి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకేం లేవు. దానివల్లనే ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి ఇంక బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి బెంగళూరు వాళ్ళని ఇక్కడికి ఎంతవరకు తీసుకురాగలము, ఈడ వాళ్ళ స్టాండర్డ్ సరిపోయేగా తయారు చేసేటువంటి ఇన్వెస్టర్ ఎవడు అనేది ట్రై చేస్తున్నాము. త్వరగా ఎవడన్నా దొరికితే ఖచ్చితంగా అవన్నీ కంప్లీట్ చేసేస్తాం.
మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ chittoor జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి విజయానందరెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ముప్పై నాలుగో డివిజన్ నందు నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో chittoor నియోజకవర్గం పరిశీలకులు ముఖ్య అతిథిగా రెడ్డప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరంలోని పెద్ద ఎత్తున యువత, మహిళలు హాజరై సంతకాలు చేశారు. అనంతరం విజయానంద రెడ్డి మాట్లాడుతూ పేదల కడుపు కొట్టే విధంగా తెలుగుదేశం పాలన సాగుతుందన్నారు. రాష్ట్రంలోని పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడమే నిదర్శనమన్నారు. పేదల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరాడుతున్నదని, ఇందుకోసం కోటి సంతకాల సేకరణ చేపడుతున్నామని తెలిపారు. chittoor నుంచి అరవై వేల సంతకాల సేకరణ చేపట్టి తమ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని, అనంతరం గవర్నరు, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ ప్రజా వ్యతిరేకత ఎండగడతామన్నారు. ఈ కార్యక్రమంలో chittoor మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు ఆను, బిందు, హరీష్ రెడ్డి, అన్పు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల రెండో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో శేషాచలంలోని వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఘాట్ రోడ్లో బండరాళ్లు పడుతూ ఉండటం ప్రమాదకరంగా మారుతుంది. కొండ చర్యలు విరిగిపడడంతో ట్రాఫిక్ అంతరాయం లేకుండా టీటీడీ ఇంజనీరింగ్ సిబ్బంది చర్యలు చేపట్టారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. జాగృతి జనం బాట ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ప్రారంభం కానుంది. నాలుగు నెలల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివారికి విన్నవించుకోవడానికి తిరుమలకు వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు. కల్వకుంట్ల కవిత టీటీడీ అధికారులు ఆమెకు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల కల్వకుంట్ల కవితతో సెల్ఫీలు తీసుకోవడానికి పోటీ పడ్డారు భక్తులు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఏపీ మంత్రి Kollu Ravindra, M P Balaram Naik, M P Etela Rajender, M P ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లకు ప్రాకారోత్సవం. పేలుతున్న బాణసంచ ధరలు, srikalahasti లో మందకొడిగా బాణసంచ విక్రయాలు.
దీపావళి సందర్భంగా రేపు srikalahasti ఆలయంలో సామూహిక కేదారి గౌరీ వ్రతం ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. tirupati, chittoor లలో సూపర్ జీఎస్టీ సూపర్ తగ్గింపు కార్యక్రమాలు పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి కొల్లు రవీంద్ర, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత, ఇతర ప్రముఖులు దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.